Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్దారులకు సంబంధించి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. అయితే మనకు జూన్ 1వ తేదీన ఇవ్వబోయే పెన్షన్లు అనేవి వాలంటీర్ల చేత అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇక అకౌంట్లో డబ్బులు అనేది వేయరు అని చెప్పేసి చెబుతున్నారు. అయితే వాలంటీర్లు వచ్చిన తర్వాత మీరు ముందు ఏదైతే ప్రూఫ్స్ చూపిస్తున్నారో ఆ ప్రూఫ్స్ కాకుండా మీరు ఈ 3 పేపర్స్ అనేది చూపించి మీరు పెన్షన్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే వాలంటీర్లు వచ్చి కూడా మీకు ఈ న్యూ సిస్టమ్ అంటే ముందు మనకు ఒక విధానంలో పెన్షన్ అయితే పంపిణీ చేశారు. అయితే ఇప్పుడు కొత్త విధానంలో మనకు పెన్షన్లు వాలంటీర్ల చేత పంపిణీ అయితే చేయబడుతున్నారు. అయితే మనకు ఏ విధానంలో పంపిణీ చేస్తారు ఏంటి దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మనకు వాలంటీర్లు మన ఇళ్ల దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఏమేమి పేపర్స్ చూపించాలి దానికి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే మన యొక్క ఏపీకి సంబంధించి పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి పెన్షన్లు అనేవి ప్రతి నెల మన ఇళ్ల దగ్గరే వాలంటీర్ వచ్చి మనకు పెన్షన్లు అనేది ఇచ్చేవారు. అంటే బయోమెట్రిక్ అనేది అంటే మన యొక్క వేలిముద్ర అనేది వేసుకొని పెన్షన్లు అనేది ఇచ్చేవారు. ఒకవేళ వేలిముద్ర పడకపోతే కనుక వాళ్లకు సర్వర్ స్లోగా ఉంది, మళ్ళీ వచ్చి మేము ఇస్తామని చెప్పేసి వెళ్ళిపోతారు. అలాగే మనకు ఈ పద్ధతి అనేది అట్లాగే రన్నింగ్లో ఉన్నప్పటికీ మనకు ఈ ఎలక్షన్స్ అనేది వచ్చి ఈ పద్ధతిని చెల్లా చెదురు అయితే చేసేసాయండి. సో ఎన్నికల కోడ్ అనేది పెట్టిన తర్వాత మనకు పెన్షన్దారులకు సంబంధించి మనకు ఏప్రిల్ నెలకు సంబంధించి ఏప్రిల్ 1వ తేదీన పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో మనకు రోగులు అలాగే వికలాంగులకు ఇళ్ల దగ్గరే పెన్షన్లు పంపిణీ చేయమని చెప్పేసి, అలాగే మిగిలిన వాళ్ళు సచివాలయాల దగ్గరికి వెళ్ళి మీరు పెన్షన్ అనేది తీసుకోవాలని చెప్పేసి కూడా మన యొక్క ఏపీ ఎన్నికల కమిషన్ అయితే ఒక రూల్ అనేది విడుదల చేశారు. సో పెన్షన్దారులు అందరూ ఏపీ ఎన్నికల కమిషన్ విడుదల చేసినటువంటి రూల్ను ఆమోదిస్తూ వీరు పెన్షన్లు అనేది తీసుకున్నారు. అలాగే మనకు మే 1వ తేదీన మనకు మళ్ళీ రూల్ అయితే చేంజ్ చేశారండి. సో పెన్షన్దారులకు సంబంధించి సచివాలయంలో అయితే పెన్షన్లు పంపిణీ చేయకండి, డీబీటీ రూపంలో వాళ్ళ యొక్క అకౌంట్లకు అయితే వేయండి, అకౌంట్లు లేని వాళ్ళకు వారి ఇళ్ల దగ్గరికి వెళ్ళి పెన్షన్ అయితే ఇవ్వండి అని చెప్పారు. అలాగే రోగులు అలాగే వికలాంగులు ఎవరైనా ఉన్నా వాళ్ళకు కూడా డైరెక్ట్గా ఇళ్ల దగ్గరే పెన్షన్ అనేది సబ్మిట్ చేయండి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ రూల్ని కూడా అయితే ప్రజలు ఆమోదించి వాళ్ళు చెప్పిన విధంగానే పెన్షన్కి సంబంధించి తీసుకున్నారు. అయితే ఈ బ్యాంక్ అకౌంట్లో వేసే దాంట్లో అంటే ఈ బ్యాంక్ అకౌంట్లో డీబీటీ రూపంలో వేశారు కదా పెన్షన్లు. సో ఈ పద్ధతి ద్వారా చాలామంది పెన్షన్ అయితే కోల్పోయారండి. ఎలా కోల్పోయారంటే, సో కొంతమంది వృద్ధులు అకౌంట్లు చేసుకున్నారు, వాళ్ళ యొక్క అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ మెయింటెనెన్స్ చేయలేదు, పాత అకౌంట్లు ఉండేవి, ఆ అకౌంట్లు డెడ్లో ఉన్నాయి అంటే మైనస్లో ఉన్నాయి. సో ఎప్పుడైతే ఈ 3000 రూపాయలు పడ్డాయో ఇమీడియట్లీ ఆ బ్యాంక్ వారు కట్ చేసుకోవడము, వాళ్లకు పెన్షన్ రాక ఇబ్బందులు పడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఈ విధంగా అయితే తారుమారు అయిపోయింది రూల్స్ అన్నీ. సో ఇప్పుడు మనకు జూన్ 1వ తేదీన అయితే అదిరిపోయే శుభవార్త అయితే రాబోతుందండి. అయితే ఆ శుభవార్త ఏంటంటే, మీ యొక్క అకౌంట్లో డబ్బులు అయితే పడవు. మీరు అకౌంట్లు కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అలాగే మనకు ముందు ఏదైతే పద్ధతి ఉన్నిందో ఆ పద్ధతినే తీసుకురాబోతున్నారు. అయితే మన యొక్క ఇళ్లకు వాలంటీర్ల ద్వారా పెన్షన్ అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే ఓటర్లను ఆకర్షించే విధంగా ఉంటుందని చెప్పేసి ఎన్నికల కమిషన్ ఈసీ మనకు ఈ రూల్ అనేది తీసుకొని వచ్చారు. అయితే మనకు ఓటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి, సో మనకు కౌంటింగ్ అనేది ఉంది కాబట్టి, అంటే మనం ఓటింగ్ అనేది కంప్లీట్ అయింది కాబట్టి ఇక మనకు ఈ రూల్ అనేది వర్తించదు కదా. మనకు ఏ రూల్ పెట్టుకున్నా కానీ ఈసీ మనకు అంత స్ట్రిక్ట్ చేయరు. సో మనకేంటంటే జూన్ 1వ తేదీన మనకు వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో మన క్లస్టర్కి సంబంధించి ఆ వాలంటీర్ల ద్వారానే మనకు ఏ విధంగా పెన్షన్ల పంపిణీ చేపడుతున్నారో అదే విధంగా ఈ పెన్షన్ల పంపిణీ అనేది చేపట్టాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంటున్నారండి. అయితే మనకు ఈ పెన్షన్ల పంపిణీలో మనకు మన యొక్క వాలంటీర్లు వచ్చి ముందు ఏంటంటే వేలిముద్ర అనేది తీసుకొని మనకు పెన్షన్ అయితే ఇచ్చేవారు. అయితే ఈ వేలిముద్ర కారణంగా కొంతమంది సాకలి వారు కానివచ్చు, కొంతమంది ముసలి వారు కానివచ్చు, వీళ్లకు స్క్రాచెస్ రావడం వల్ల వాళ్ళ వేలిముద్ర పడకపోవడం, సో వాళ్ళకు పెన్షన్ అనేది అందేది కాదు. అయితే మనకి ఇప్పుడు ఏంటంటే ఒకవేళ మీ యొక్క వేలిముద్ర వేసినా కానీ యాక్సెప్ట్ కాకుండా స్క్రాచెస్ ఉన్న కారణంగా పెన్షన్ అందకపోయినా కానీ మీ యొక్క ఫేస్ అంటే మీ యొక్క ఫేస్ అనేది క్యాప్చర్ చేసుకొని మీకైతే పెన్షన్ అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తున్నారండి. అయితే ఈ ఆప్షన్ కూడా అయితే మనకు వాలంటీర్ల మొబైల్ యాప్లో అయితే పొందుపరచడం అయితే జరిగింది. అలాగే వాలంటీర్లు వచ్చిన తర్వాత మీరు తప్పనిసరిగా చూపించాల్సింది మీ యొక్క పెన్షన్ ఐడి కార్డు అన్నా చూపించండి, లేదంటే కనుక మీ యొక్క ఆధార్ కార్డు అన్నా చూపించండి. సో ఆ నెంబర్ ద్వారా, అలాగే రేషన్ కార్డు అన్నా, ఈ మూడిట్లో ఏ ఒక్క కార్డు చూపించినా కానీ మీకు పెన్షన్ అనేది వస్తుందండి. అయితే మనకు AP లో ఆల్మోస్ట్ ఏంటంటే పెన్షన్లకు సంబంధించి ఒక ప్రాంతంలో ఉండి వేరొక ప్రాంతంలో స్థిరపడిన వారు చాలామంది ఉన్నారండి. అలాంటి వాళ్ళకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే ప్రతి నెల పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు ఆ ప్రాంతం ఎక్కడైతే వాళ్ళు స్థిరపడి ఉన్నారో ఆ ప్రాంతం నుంచి వచ్చి పెన్షన్ అనేది తీసుకొని మళ్ళీ వెళ్ళాలి. సో ఈ విధంగా ఇబ్బంది లేకుండా, ఇబ్బంది పడకుండా వాళ్ళకి ఏంటంటే ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ అనేది ఒకటి విడుదల చేశారండి. సో ఎవరైతే ఈ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ను యూస్ చేసుకొని సో వాళ్ళ యొక్క పెన్షన్ ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకునే విధంగా అయితే మనమైతే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే చేసుకోవాలి. సో అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళు ఏంటంటే ప్రభుత్వం యాక్సెప్ట్ చేసి వాళ్ళ యొక్క పెన్షన్ అనేది అక్కడికి చేంజ్ చేస్తారండి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకొని మీరు ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకొని ఉంటే కనుక అలాంటి వాళ్ళకి సంబంధించినటువంటి పెన్షన్ అనేది మీరు ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో ఆ ప్లేస్లోనే మీకు పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మనకు పెన్షన్దారులకు సంబంధించి మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే ఎవరైతే మే నెలలో పెన్షన్లు తీసుకోకుండా అంటే కొన్ని ప్రాంతాల్లో ఉండి రాలేక అలాంటి వాళ్ళు మిస్ అయి ఉంటే కనుక అలాంటి వాళ్ళకు సంబంధించినటువంటి పెన్షన్ ఏదైతే ఉందో 3000 రూపాయల పెన్షన్, ఆ పెన్షన్తో పాటుగా మనకేంటంటే ఇప్పుడు జూన్ 1వ తేదీన ఇవ్వబోయే పెన్షన్ 3000, టోటల్గా 3000 3000 టోటల్గా వాళ్లకు 6000 రూపాయలు పెన్షన్ అనేది రాబోతుందండి. అయితే మనకు పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే ప్రభుత్వాలు అయితే ఆఫర్స్ కూడా అయితే ఇచ్చాయండి. మన యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గెలిస్తే కనుక పెన్షన్దారులకు 500 రూపాయలు పెంచారు, 3,500 రూపాయలుగా అయితే ఇస్తారు. అలాగే మనకు టీడీపీ పార్టీ గెలిస్తే కనుక 4,000 రూపాయలు పెన్షన్ అయితే ఇస్తారు. అలాగే వికలాంగులకు చూసుకున్నట్లయితే వారికి పెన్షన్ చేయడం అయితే జరిగింది. అలాగే మనకు ఎవరైతే డయాలసిస్ కిడ్నీ రోగులు ఉన్నారో వాళ్ళకు 11,000. సో ఇప్పుడు మనకు ప్రభుత్వం ఏంటంటే 10,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. సో ఈ విధంగా వీళ్లకు పెన్షన్లు మనకి ఏంటంటే కొన్ని సవరణలు అయితే చేశారు. అయితే ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా మనకు పెన్షన్లు అనేవి పెరుగుతాయి. అలాగే పెన్షన్లకు సంబంధించినటువంటి బెనిఫిట్స్ కూడా వేరే రకంగా ఉంటుంది. అయితే మనకు టీడీపీ ప్రభుత్వం వస్తే కనుక, టీడీపీ పార్టీ ప్రభుత్వంలో వస్తే కనుక, అధికారంలో వస్తే కనుక వాళ్ళు కొన్ని రూల్స్ అనేది చేంజ్ చేస్తారండి. అయితే ఇప్పుడు మనకు ఏదైతే మనకు రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ కాకుండా వేరే రూల్స్ అనేది పెడతారు. అయితే మనకు వైఎస్ఆర్సీపీ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే కనుక ఇప్పుడు ఏదైతే రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్నే కంటిన్యూ చేస్తారని చెప్పేసి కూడా మన యొక్క సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు మేనిఫెస్టో విడుదల చేసేటప్పుడు చెప్పడం అయితే జరిగింది. మేము లాస్ట్ టైం ఏ పథకాలకు సంబంధించి ఏవైతే రూల్స్ పెట్టామో ఆ రూల్స్ అనేది కంటిన్యూ అయితే ఉంటాయి, ఏ చేంజెస్ అనేది ఉండవు అని చెప్పేసి కూడా అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ విధంగా ఏంటంటే మనకు పెన్షన్దారులు ఏంటంటే మనకు జూన్ 1వ తేదీన మనకు ఎలాంటి రూల్ ఉండబోతుంది, మళ్ళీ మనకు బ్యాంకుల్లో వేస్తారా, సో బ్యాంకుల్లో వేస్తే మనకు అమౌంట్ వస్తుందా లేదా, మా ఆధార్తో ఏ బ్యాంక్ అకౌంట్కి లింక్ చేశారో ఏంటో అని చెప్పేసి కొంతమంది ఏంటంటే డిఫరెంట్ టైప్స్గా ఆలోచిస్తుంటారండి. అయితే మనకు పెన్షన్లకు సంబంధించినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో ఈ అమౌంట్ అనేది మనకు జూన్ 1వ తేదీన వాలంటీర్లతోనే మనకు పంపిణీ చేసే విధంగా అయితే ఉన్నట్టుగా మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ విధంగా అయితే మనకు వాలంటీర్లతో ఏంటంటే ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి అమౌంట్ అనేది పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే మీ ఇళ్ళ వద్దకే వచ్చి వాలంటీర్లు ఈ పెన్షన్ల పంపిణీ అనేది చేపడతారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.